విశాఖ స్టీల్ ప్లాంట్ పై తప్పుడు వార్తలు రాస్తూ రాజకీయ లబ్ధి కోసం వేల మంది కార్మికులని క్షోభ డెక్కన్ క్రానికల్ పై చర్యలు తీసుకుంటాం స్టీల్ ప్లాంట్ని కాపాడుకునే బాధ్యత మాది స్టీల్ ప్లాంట్ని ఎలా లాభాల బాటలో నడిపించాలి ఎలాంటి సాయం ప్రభుత్వాలు చేయాలి అనే విషయంపై విశాఖ వస్తున్న కేంద్ర ఉక్కు మంత్రితో చర్చిస్తాం విశాఖపట్నం ఎంపీ భరత్ మీకేదన్నా ఆధారం పబ్లిక్ గా బాబు గారు లేకపోతే ఇక్కడ ఎంపీగా నేను లేకపోతే అనకాపల్లి ఎంపీ రమేష్ గారు లేకపోతే ఇక్కడ ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాస్ గారు పంచకల రమేష్ గారు ఏదన్నా వచ్చి ఎప్పుడన్నా ఎక్కడ అన్నారా ఏ ఆధారం లేకుండా ఇంగ్లీష్ మీడియా అట్లా రావడం అనేది చాలా ఇర్రెస్పాన్సిబుల్ గా భావిస్తున్నాను ఎందుకంటే ఇది చాలా మంది జీవితాలకి ముడిపడిన సమస్య అంత ఈజీగా లైట్ గా వాళ్ళు రాయడం అనేది కరెక్ట్ కాదు సో దాని మీద చర్యలు కూడా మేము తీసుకుంటాం ఎందుకంటే మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం అది కూడా అందరికీ మనందరికి కోరేది ఏంటి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి ఇక్కడ ఉన్న కార్మికులకి నిర్వాసితులకి అందరికీ జస్టిస్ జరగాలని మేము అనుకుంటుంటే దీన్ని ఎట్లా డీవియేట్ చేయాలి ఎట్లా పొలిటికల్ గా పాయింట్స్ కొట్టాలి వాళ్ళు పవర్ లో ఉన్నప్పుడు ఐదేళ్లు చేయలేకపోయారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడన్నా మా పని మమ్మల్ని చేయనివ్వచ్చు కదా ఇవాళ బాగా రివ్యూ చేసామండి వాళ్ళని కోరింది కూడా ఏంటంటే లాభాల లోపలికి స్టీల్ ప్లాంట్ ని ఎట్లా తీసుకుని రావాలి ఆ విధంగా మనం ఎట్లాంటి సహాయం రేపు కేంద్ర మంత్రిని మనం అడగాలి ఆ ఏదైతే సపోర్ట్ వాళ్ళు చేయగలిగితే మనకి వేరే వేరే సోర్సెస్ ఉందా మల్లా గారు కూడా చెప్పారు ఆ సోర్సెస్ నుంచి ఫండ్స్ అన్ని మనం తీసుకొచ్చి ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుకోగలగాలి ఇప్పుడు ఇంచుమించు హాఫ్ ప్రొడక్షన్ కెపాసిటీలోనే ఉన్నాము ఫుల్ కెపాసిటీకి వెళ్తేనే మనకి మంచి లాభాలు వస్తాయి మనం ఈ అప్పు కూడా తీర్చుకోగలుగుతాము అండ్ ఆ ప్రైవేటైజేషన్ డిస్కషనే ఆగిపోతుంది ఇప్పుడు ఇక్కడ అన్ని సమస్యలు జీతాల సమస్యలోనే ఉండి లేకపోతే నిర్వాసితుల సమస్యలు అన్ని మనం పరిష్కరించగలుగుతాం కానీ దీనికి చాలా కమిట్మెంటు కేంద్ర ప్రభుత్వం నుంచి కావాలి కాబట్టి రేపు మీటింగ్ లో చాలా స్పష్టంగా కేంద్ర మంత్రి కూడా ప్రజెంట్ చేయాలని వాళ్ళ టీమ్ తో కూడా మాట్లాడడం జరిగింది మనం రేపు ఈ సహాయం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎట్లాంటి లాభాలు రాబోతున్నాయి అప్పటిలా తిరగ ఇవ్వబోతున్నా నమ్మకం మనం సృష్టించగలిగితే ఇంకా మనకి తొందరగా సహాయం వస్తుందని నేనైతే నమ్ముతున్నాను కూడా మీ అందరికీ చెప్తున్నాను చాలా మంది అపోహలు కూడా సృష్టిస్తున్నారు ఇక్కడ పని చేయారని లేకపోతే ఇక్కడ టెక్నికల్ నాలెడ్జ్ లేదని అది మాత్రం మీటింగ్ లో నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఉన్న కొందరు హెచ్ఓడిస్ కూడా చాలా కమిటెడ్ గా ఉన్నారు అండ్ ఈ ప్లాంట్ లో వర్కర్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నారని ఒక బయట నుంచి వచ్చిన ఆఫీసర్ కూడా చెప్పారంటే నాకు చాలా సంతోషంగా ఉంది మనం దీన్ని ఇంకా